నమస్సుమాంజలి, Santhoshala Logiliకి స్వాగతం. ఈరోజు మనము రుచి మధురిమలో మురుకులు ఎలా చేయాలో చూద్దాము. దీన్నే మేము తెలంగాణలో చేబిల్లలు అని కూడా అంటాము. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యం పిండి 2 కిలోలు, కానీ ఇది కిలో 800 ఉంది. అట్లాగే మినప్పిండి, మినువుల్ని గుండ్లు, మినప గుండ్లు ఉంటాయి కదా, వాటిని దోరగా వేయించుకొని మంచి, ఇక్కడ పిండి మర లేదు కాబట్టి నేనే మిక్సీకి వేసి ఇలా పౌడర్ చేసుకున్నాను. కేజీకి 200, ఈ కేజీ బియ్యం పిండికి 200 మినప్పిండి. దీనికి కావలసిన పదార్థాలు ఒక చారడని నువ్వులు, తర్వాత ఓ గుప్పెడు ఓమ. దీన్ని బాగా చేతులతో నలుపుకొని వేసుకుంటే దీని ఆరోమా మంచిగా మనకు తెలుస్తుంది. తర్వాత అల్లం పేస్ట్ని ఇట్లా వాటర్తో చేసుకున్నాను. దీన్ని మనం తిప్పేటప్పుడు వాటి రంధ్రాల్లో ఇరికిపోతుంది కాబట్టి వడగట్టుకుందాము.
ఓకే, ఇవి అల్లం పేస్ట్కి ఎంత అల్లము, ఎంత వెల్లుల్లి?
ఒక 5 వెల్లుల్లి, ఒక ఇంత చిన్న ముక్క అల్లం ముక్క, 5 వెల్లుల్లిపాయలు, ఇంత చిన్న అల్లం ముక్క, సరిపడినంత ఉప్పు.
ఓకే.
మామూలుగా కేజీకి అయితే ఏమంటారు కొలత, ఒక గుప్పిడితో ఇట్లా తీసుకుంటే కేజీకి సరిపోతుంది అంటారు ఉప్పు. దాదాపు మనం తెరిస్తే కూడా ఒక టేబుల్ స్పూన్ అంత వస్తుంది అలా. తర్వాత కారం కూడా అంతే తీసుకుందాము. మనం కారం మనం తినేదాన్ని బట్టి కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంత పిండికి ఇప్పుడు ఎంత యాడ్ చేస్తానో మీకు చెప్తాను. కావలసిన పదార్థాలు అయితే ఇవి, ప్లస్ నూనె. తర్వాత ఏం చేస్తామంటే ఈ పిండికి సరిపోను వేడి నీళ్ళు పెట్టుకుంటాము. ఒక లీటర్న్నర వరకు నీళ్ళని మరగబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ వేడి నీళ్ళు మరుగుతూ ఉంటే దీంట్లోనేమో అల్లం పేస్ట్ నీళ్ళను వడగట్టుకున్నవి పోస్తాము. తర్వాత కారము, ఉప్పు వేసి మసలి నూనె కూడా కొద్దిగా ఒక మన 2 టేబుల్ స్పూన్లు నూనె కూడా వేస్తాం ఇందులో. వేసి మరిగించుకొని ఆ నీళ్ళతోనే పిండిని కలుపుకోవాలి. ఏ పిండినైనా ముందు జల్లించుకుంటే దాంట్లో ఏమైనా గుల్లలు గుల్లలు ఉంటే అదంతా మనకి పిండి మంచిగా మిక్స్ అయిపోయి కనిపిస్తుంది. ఈ జల్లెడ మనకు ఇండియన్ స్టోర్లో దొరికింది. ఇక్కడ ఇట్లాంటి సీవ్స్ దొరకవు కాబట్టి ఇండియన్ స్టోర్లో తీసుకొచ్చాము. ఇలాంటి జల్లెడ ఇక్కడ మనకు దొరకదన్నది ఏం లేదు. దీనికి ఆల్టర్నేట్గా ఇంకొక వస్తువు కూడా నాకు వాల్మార్ట్లో కనిపించింది. దాన్ని ఫ్లవర్ సిఫ్టర్ అంటారంట. అది కేక్స్కి వాడతారు. దాన్ని కూడా ఇలా పిండి జల్లెడలాగా వాడుకోవచ్చు అనిపించింది. చూడండి మరి. ఇప్పుడు మనం ఇందులో నువ్వులు వేసుకుందాం. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా పైన మురుకుల పైన కనిపిస్తూ ఉంటాయి. ప్లస్ టేస్ట్ కూడా ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది. తర్వాత ఒక గుప్పెడంతా వామను తీసుకొని ఇలా చేత్తోని నలుపుకొని వేసేసుకోవాలి. ఇలా నలుపుకుంటుంటేనే దీని వాసన అనేది వస్తుంది. ఇది ఎక్కువగా అరుగుదల కోసం వాడతాము. అదే పనిగా డైరెక్ట్గా తినమంటే పిండి వంటలు ఎవరు తినేది, చిన్నపిల్లలే కదా. మరి అదే పని ఈ ఓమన్ నోట్లు వేసుకుంటారంటే ఎవరు తిండు. ఇందులో కలిపి ఇస్తే ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి. ఇలా మరిగే నీళ్ళల్లో ఇప్పుడు ఉప్పు, కారం నేను కేజీకి ఒక స్పూన్ చొప్పున 2 కేజీలకి 2 స్పూన్లు వేస్తున్నాను. ఇంకొద్దిగా తక్కువ వేసాను, కొంచెం స్పైస్ తక్కువ తింటాం కాబట్టి. ఉప్పు కూడా అలాగే 1, 2. తర్వాత ఈ అల్లం నీళ్ళు ఉన్నాయి కదా, దీన్ని సీవుకొని వడగట్టుకుందాం. లేకపోతే ఈ అల్లం అంతా మనం మురుకులు ఒత్తేటప్పుడు ఆ రంధ్రాల్లో చిక్కుకుంటుంది. ఇందులోనే నూనె కూడా పోద్దాం. ఇందులోనే 2 కేజీలకి 2 గుప్పెళ్ళ నూనెను కూడా పోస్తున్నా. కొంచెం క్రిస్పీగా వస్తుంది. వెన్న అది యాడ్ చేసే బదులు ఇలా నూనెని యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్తోని ఈ పిండిని తడిపేసుకుంటాం.
నూనె ఇప్పుడు గుప్పెడంటే స్పూన్స్లలో అంటే 3 టేబుల్ స్పూన్స్ వస్తుందా?
అంతే.
2 kgsకి 3 టేబుల్ స్పూన్స్. ఓకే.
ఈ మిక్స్ చేసుకున్నటువంటి వాటర్తో ఈ పిండిని తడిపేసుకోవాలి. ఈ వాటర్లోనే ఉప్పు, కారము, అల్లం పేస్ట్ అంతా వేసుకున్నాము. ఇలా తడుపుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ పిండి కొంచెం హీట్ ఎక్కేసి కొంచెం గుల్లగా వస్తుంది.
ఇప్పుడు వాటర్ బాయిలింగ్ వాటరా లేకపోతే బాయిల్ అయిపోయినాక గోరువెచ్చగా అయ్యేదాకా వెయిట్ చేయాలా?
బాయిల్ వాటర్. ఏం అవసరం లేదు, బాయిలింగ్ వాటర్లోనే అవి వేసేసుకుంటాం.
పక్కకు తీసేసుకొని వెంటనే కలిపేసుకొని వేసేసుకోవాలా?
వెంటనే పిండిలో కలిపే బదులు అందులో కలుపుతున్నాను అంతే.
సో ఇప్పుడు ఇది వేడిగా ఉందా అత్తమ్మ? వేడి, చాలా వేడిగా ఉంది. ఓకే.
ఇంకొంచెం దీన్ని ఇట్లనే తడుపుతూ ఉంటే ఇంకా పిండి మంచిగా తడిసిపోతుంది. ఇవంతా వాటర్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
అవసరం అనుకుంటే మళ్ళీ కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఇంకొన్ని పడతాయి అనుకుంటే మళ్ళీ అప్పుడు వేడి చేసుకుని పోసుకోవాలి.
ఇందనక ఉప్పు కారం వేసిన నీళ్ళతో కలిపాను కదా, సరిపోలేదు. అందుకని మళ్ళీ కొన్ని నీళ్ళు వేడి చేసుకొని కలుపుతున్నాను. ఒకేసారి ఇన్ని నీళ్ళు వేడి చేసుకొని కలపొచ్చు. కాకపోతే ఏమవుతుందంటే ఒకవేళ మిగిలిపోయినాయి అనుకోండి వాటర్, మనము వేసినటువంటి ఉప్పు కారం క్వాంటిటీ ఈ పిండికి మళ్ళీ సరిపోదు, అది కూడా నీళ్ళలో మిగిలిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ మనం ఎంత క్వాంటిటీ కావాలనుకున్నామో అంత కలిపేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ మళ్ళీ కలుపుతున్నా. ఇట్లయితేనే పిండి గుల్ల గుల్లగా తయారవుతుంది. కొంచెం ఉడికినట్టు అయ్యి మురుకులు కూడా మంచిగా వస్తాయి గుల్లగా. ఇంకా దీనికి ఏ బట్టర్ అక్కర్లేదు, పుట్నాల పిండి ఏది అక్కర్లేదు. కొంతమంది పుట్నాల పిండి లేదంటే సగ్గు బియ్యము అవి కలపొచ్చు అంటారు, కానీ నేను చేసే మెథడ్ అయితే ఇది. కొంచెము వేడిగా ఉంది కాబట్టి స్పూన్ తీసుకున్నా. దీన్ని అంతా ఈవెన్గా కలుపుకుంటే ఇప్పుడు సరిపోతాయి నీళ్ళు.
అంటే ఫస్ట్ వేయంగానే ఇట్లా ఇట్లా గుల్ల గుల్లగా ఉండిపోతుంది మన చపాతీ పిండి లాగాన. కల్పంగా కల్పంగా మెత్తగా అయిపోతుందా?
ఇప్పుడు కొద్దిగా చల్లారినాక రెండు చేతులతో కలుపుకోవచ్చు. అవసరం అనుకుంటే కొంచెం తన్నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ పిండి ఉడికిపోయింది కదా,
సెకండ్ టైం వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు నాకు ఒక డౌట్, ఇట్లా నీళ్ళు వేసినాక కొంచెంసేపు ఇట్లా మూత పెట్టేసి వేడి కొంచెం తక్కువైనాక అట్లా పెట్టుకుంటే కొంచెం వేడి కూడా ఉండదు, చేత్తోనే పిసికేయచ్చు కదా.
ఇలా. అట్లా కూడా ఉమ్మగిలినియచ్చు. అవును. ఓకే. మొత్తం పిండి బేసన్లో ఒకేసారి తడవదు కాబట్టి కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉండదని చెప్పేసి సగం తడిపి పక్కకు పెట్టాను. మొత్తం తడపలేదు. ఇది కూడా, ఇది మొత్తం ఇంకొంచెం వాటర్ వేసుకొని మంచి ముద్ద చేసుకొని పక్కకు పెట్టి మళ్ళీ దాన్ని కలుపుతా. ఇప్పుడు ఈ పిండి ముద్ద పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాం, కొంచెం కొంచెం ఇలా తీసుకొని మనం ఒకసారి ఒత్తుకొని చూద్దాము. సరిపోయింది, ఇంకా సరిపోయింది బాగానే ఉంది అనుకున్నప్పుడు ఇక దాంట్లో పెట్టుకొని ఒత్తుకోవడమే, గిద్దెల్లో పెట్టుకొని. అయితే ఇది ఒత్తేటప్పుడు కూడా మనకు హ్యాండ్ ఫ్రీగా మూవ్ అవుతుందంటే ఓకే, లేదంటే ఇంకొంచెం తడుపుకోవాలి వాటర్ వేసి. ఒక్కొక్క వాయికి ఎంత ముద్ద పడుతుందో అంత ముద్దని ఇంకొంచెం వాటర్తోని తడుపుకొని పెట్టుకుంటే అప్పుడు ఒత్తడానికి ఈజీ అవుతుంది. కానీ అట్లని మరీ లూజ్గా చేసుకున్నాం అనుకో టేస్ట్ వేరే అయిపోతుంది, కాలవు తొందరగా.
ఓకే, ఫస్ట్ టైమే లూజ్గా చేసుకోకుండా ఒక్కొక్క వాయికి కన్సిస్టెన్సీ సరిపోయిందా లేదా అనుకొని
ఇలా పెట్టుకొని దీన్ని ఇలా పక్కకు పెట్టుకొని ఇది ఒక వాయికి తీసుకుందాము.
ఓకే.
సరిపోలేదు అనుకున్నప్పుడు ఇంకొంచెం వాటరు ఇట్లా యాడ్ చేసుకొని, హాట్ వాటర్ ఏం లేదు, కోల్డ్ వాటర్ ఇక.
అంటే ఇప్పుడు హాట్ వాటర్ యాడ్ చేయాలా? కోల్డ్?
ఒక్కసారి పిండి హాట్ వాటర్లో నానింది అంటే ఇంకా అవసరం లేదు మళ్ళా.
అంటే ఉడకడానికి కోసం ఆవిరితో ఉడకనీకే ఫస్ట్ హాట్ వాటర్ వేస్తామా?
అంతే. ఇప్పుడు ఇలా వేసేసి దీంట్లో పెట్టేసుకుంటాం.
ఇప్పుడు ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా, ఏ టైప్ ఉన్నా కానీ ఇదే.
అవును, ఏదైనా ఇదే ప్రాసెస్. కాకపోతే మన చేతి ఫ్రీ కోసము నొప్పి లేవకుండా కొన్ని స్టీల్ ఉంటాయి కదా, అదైతే స్ప్రింగ్ ఉంటుంది దాంట్లో, అది ఈజీగా వస్తుంది.
ఇట్లా ప్రెస్ చేసా.
కానీ స్ప్రింగ్ పోతే మళ్ళీ <laughs> షాపు పోయి ఇప్పుడు వేస్తారో లేదో కూడా తెలియదు.
చేస్తున్నా కానీ ఇక్కడైతే దొరకదు కదా, సో ఇక్కడికి మెకానికల్ అయితేనే బెస్ట్ అని అనిపించింది నాకు కూడా.
మా ఇలా గిద్దెల్లో బిళ్ళలు వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఈ మూడునే వేస్తాను. ఇది తర్వాత ఇంకో సగం పిండికి ఇది వేద్దాం అనుకుంటున్నా.
అయితే నాకు ఇంకొక డౌట్, ఇప్పుడు ఇవన్నీ వస్తాయా రావా ఈ పిండికి?
ఇవన్నీ కూడా వస్తాయి. బియ్యం పిండి ఈ పిండికి వస్తుంది, ఉత్తి బియ్యం పిండికి అయితే ఇంకా బాగుంటుంది.
ఇది ఈ పిండికి వస్తుందా అత్తమ్మ? ఓకే.
అదేంది రిబ్బన్స్ లాగా వస్తాయి ఇవి.
అవును. ఓకే.
ఇదేమో శనగపిండి సన్న రంధ్రాలు ఉంది చూడు, ఇది ఓన్లీ శనగపిండితోని శనగ సేవ్ అనుకుంటాం అది.
ఓకే.
దీంట్లో కొంచెము శనగపిండి క్వాంటిటీ ఎక్కువ, బియ్యం పిండి తక్కువ, కొద్దిగా దీనికన్నా మందంగా ఉంది ఇది. తర్వాత ఇవి, ఇది స్టార్ లాగా ఉంది కదా, బయట స్టార్ షేప్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా ఇదే పిండితో ఒత్తుకుంటాం. అవి రెండు అవి రెండు కాల్చుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను తడిపినటువంటి క్వాంటిటీ సరిపోయింది వాటరు. చూడండి, లూజు లేదు టైట్ లేదు, ఈజీగా వచ్చేస్తున్నాయి మురుకులు. ఇలా ఒత్తుకొని వేడి నూనెలో కాల్చుకోవడమే.
నూనె వేడి సరిపోని వేడెక్కిందని ఎట్లా తెలుస్తుంది అత్తమ్మ?
ఇదిగో ఇది కొంచెం పిండిని వేసి చూద్దాము. అది వెంటనే పైకి తేలితేనేమో వేడెక్కినట్టు. ఇప్పుడు ఇంకా వేడెక్కలు, ఇంకా టైం పడుతుంది.
ఓకే. అంటే మేమైతే థర్మోమీటర్ పెట్టి చూస్తాము.
<laughs> థర్మామీటర్ అక్కర్లేదు, ఇదే మా థర్మామీటర్.
ఓకే సరే.
అరే సంతు, ఇది నూనె వేడెక్కిందేమో చూడరా.
నూనెను ఓకే.
ఏందిరా ఇంకా పుల్లలు పెడుతున్నావేందిరా, అందులో ఏది పడుతుంది?
ఈ థర్మామీటర్ మమ్మీ టెంపరేచర్ చూస్తే తెలుస్తుంది కదా నూనె వేడెక్కిందో లేదో తెలుసు.
ఉండు నేను చెప్తాను నూనె ఎట్లా వేడెక్కిందో చూడాలి. ఇట్లా చూడాలి, ఇట్లా వేయంగానే కాలిందా, వేడెక్కినట్టు.
ఆ, ఇది కూడా తెలుసుకోవచ్చు కదా టెక్నాలజీ.
<laughs>